హాయ్ అండి, good morning everyone. Yesterday reference అయితే చాలామంది కంప్లీట్ చేశారు 5 మెంబర్స్నినా, కానీ కొంతమంది అయితే పెండింగ్లో ఉంచారు. 3 మెంబర్స్ని, 2 మెంబర్స్ని జాయిన్ చేసి స్టాప్ చేశారు. 4 మెంబర్స్ని కూడా జాయిన్ చేశారు. వాళ్ళందరూ ఈరోజు ఆఫ్టర్నూన్ లోపు పే కంప్లీట్ చేయండి 5 మెంబర్స్ని. 12 o'clock మా మేడం వస్తారు. రాగానే పేమెంట్ అన్నది అందరికీ క్యాష్ బ్యాక్స్ అనేవి సెటిల్ చేస్తారు, ఓకేనా? అండ్ 5 మెంబర్స్ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళు 10 మెంబర్స్కి ట్రై చేయండి ఆఫ్టర్నూన్ లోపు. 10 మెంబర్స్కి 600, 15 మెంబర్స్కి 900 అలా క్యాష్ బ్యాక్స్ ఉంటాయి. 5 మెంబర్స్కి 300 క్యాష్ బ్యాక్ అన్నది ఉంటుంది. ఎవరైతే పెండింగ్లో ఉంచారో ఈరోజు ఆఫ్టర్నూన్ లోపు కంప్లీట్ చేయండి. ఆఫ్టర్నూన్ రాగానే క్యాష్ బ్యాక్స్ అయితే అందరికీ వేస్తారు. అండ్ మీరు ఈరోజు మినిమం ఒకరు జాయిన్ చేసుకున్న 1000 రూపీస్ శాలరీ ఇంక్రిమెంట్ ఉంటుంది. 5 మెంబర్స్కి 5000, 10 మెంబర్స్కి 10,000, 20 మెంబర్స్కి 20,000 ఇంక్రిమెంట్ అన్నది ఉంటుంది. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ నాకు షేర్ చేయండి. ఈరోజు జాయిన్ అయిన వాళ్ళకి 10,000 ఫిక్స్డ్ శాలరీ ఉంటుంది. మీరు ఎంతమందిని అయితే రెఫరెన్స్ ఇచ్చుకుంటారో అన్ని థౌసండ్స్ అన్నీ మీ శాలరీలో యాడ్ అవుతాయి.